Walk for Jesus, Yesutho Naduchuta అని యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మితంగా తినండి, ఆరోగ్యంగా జీవించండి. మీ ఆరోగ్యం మీ చేతిలోనే. పోయిన వారము మనము లవణము ఉప్పును గురించి, లాభ నష్టాల గురించి తెలుసుకున్నాం. ఈ వారము కారపు రుచి లక్షణాల గురించి తెలుసుకుందాం. ఒకటి, కారపు రసం నోటిని శుద్ధి చేసి కడుపులో జటిలత్వాన్ని వృద్ధి చేస్తుంది. రెండు, ముక్కు నుండి కన్నుల నుండి నీరు స్రవించే వాటిని శుద్ధి చేస్తుంది. మూడు, సకల అవయవాలకు చైతన్యం కలిగించి శరీరం పైన వచ్చు వాపులు, శరీర స్థూలతం, దద్దుర్లు, దురదలు, చర్మం మీద చమురు, మడ్డి, చెమట మొదలైన మలినాలను హరింపజేస్తుంది. నాలుగు, క్రిములను చంపి వ్రణలను మాన్పుతుంది. గడ్డకట్టిన లేదా గట్టిపడిన రక్తాన్ని పగలగొట్టి కరగు చేస్తుంది. ఐదు, దగ్గరగా ముడుచుకుపోయిన శరీర భాగాలను బలవంతంగా విడదీసి వాటిని యథార్థ స్థానానికి చేరుస్తుంది. ఆరు, శరీరంలోని ధమనులను, సిరలను, మార్గాలను విశాలపరుస్తుంది. ఏడు, శరీరంలో అధికమైన కఫాన్ని కలగజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇన్ని ఉత్తమ గుణాలున్నప్పటికీ కారాన్ని అధికంగా వాడటం వల్ల ఎన్నెన్నో అనర్థాలు కూడా కలుగుతాయి. వాటిని కూడా తెలుసుకుందాం. ఒకటి, కారం మాత్రమే అధికంగా ఉపయోగించే వారికి కారం యొక్క తీవ్రమైన విషాద ప్రభావం వల్ల వీర్యం పలచబడి మగతనాన్ని క్షీణింపజేస్తుంది. రెండు, ఈ కారప్రసం యొక్క కఠినమైన వీర్య ప్రభావం వల్ల మనసులోని చైతన్యం నశించి జటిలత్వాన్ని పెంచదు. మానసిక ఉల్లాసం, ఉత్తేజం తగ్గిపోతుంది. మూడు, అధికంగా కారం సేవించటం వల్ల క్రమంగా శరీరం క్షీణించిపోయి, పట్టు తగ్గిపోయి, ముందుకు వంగిపోయి వాక్యంగా పరమగా మనము క్షీణించిపోతాం. నాలుగు, మనసులో భయాన్ని, ఆందోళన కల్పించి శరీరమంతా తిరిగిపోయినట్లుగా చేస్తుంది. ఐదు, శరీరమంతా మంటలు పుట్టి బలము నశించి గొంతులో విపరీతమైన మంట పుట్టుతుంది. ఆరు, వాయువు అగ్నిభూతాల తీవ్ర ప్రభావం కారం శరీరంలో అధికమైతే ఎన్నో అనర్థాలు, మతి భ్రమించటము, మైకము, వణుకు, పగలగొట్టినట్టుంటం, నొప్పులు, పాదములు, చేతులు, వెన్నుపూస, మెడ, నడుము మొదలగైన భాగాల్లో తీవ్రమైన వాతరోగాలు కలుగుతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆరోగ్యం మన చేతుల్లోనే. మితంగా తినండి, ఆరోగ్యంగా జీవించండి, విరివిగా సువార్తను ప్రకటించండి, అనేక ఆత్మలు దేవుని దగ్గరకు చేర్చండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.